బాలకృష్ణపై వైఎస్ జగన్ సంచలన వ్యాఖ్యలు బాలకృష్ణ అసెంబ్లీలో తాగి మాట్లాడారు తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతి ఇచ్చారో పని పాట లేని సంభాషణను బాలకృష్ణ తీసుకువచ్చాడు ఆయన మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుందని మాజీ సీఎం వైఎస్ జగన్ అన్నారు ఈ అసెంబ్లీ ఇష్యూ తర్వాత సో చిరంజీవి గారు ఒక ప్రెసిష్యూ లూసెస్ అనమాట సో నో వన్ మీ ఇన్ఫాక్ట్ మీ జగన్ అని సో జగన్ గారు నా నిమిషాలు చేయలేదని చెప్పేసి చిరంజీవి గారు ఆన్ రికార్డ్ హీరీ ఈజ్ ది ప్రెస్ స్టేట్మెంట్ సో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు దీన్ని చాలా హైలైట్ చేశారు మా అన్నని అవమానించారు అని చెప్పేసి అంటే ఫిలిం ఇండస్ట్రీ వాజ్ కంప్లీట్ అగేన్స్ట్ యూ ఐ థింక్ టు టెల్ అబౌట్ దిస్ ఏం జరిగింది ఆ రోజు సో వాట్ మేడ్ ద కంప్లీట్లీ పోర్ట్రింగ్ యూ ఇన్ రాంగ్ వే సో పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చిన అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంటి ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు అసెంబ్లీకి తీ తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగిరూను ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హె హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి